అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే bagara rice, chicken fry, chicken curry తయారు చేస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను బిర్యానీ రైస్ తీసుకుంటున్నానండి, టూ గ్లాసెస్. ఇలా తీసుకున్నాను. ఇలా తీసుకుంటున్నాను. నేను రైస్ అయితే కడగట్లేదండి, ఓన్లీ నేను ఇందులో నెయ్యి వేసి కలిపేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెడతానండి.
బియ్యంలో నెయ్యి వేసి ఇలా కలుపుకుని ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి.
బిర్యానీకి ఫలా సామానం అండి. ఒకటి జాపత్రి, అనాస పువ్వులు మూడు, మరాఠీ మొగ్గలు ఎనిమిది, లావా మొగ్గలు పదిహేను వేసానండి, దాల్చిన చెక్క రెండు, ఆకులు ఒక ఐదు,
యాలకులు ఒక నాలుగు,
పుదీనా అండి బిర్యానీలోకి, చికెను, ఫోర్ టైమ్స్ శుభ్రంగా నీట్గా కడగాలండి. ఇలా కోసేసుకోవాలి ఆకులు. పుదీనా వేయడం వల్ల బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చిమిర్చి బిర్యానీలోకి ఎక్కువనే వేసుకోవాలండి. నేనైతే పది మిరపకాయల దాకా వేస్తున్నాను. ఇలా చీలికలుగా చీలుకోవాలి. పచ్చిమిర్చి రెండు పేర్లు కింద చేసుకోవాలి. మా వారికి చాలా చాలా ఇష్టం అండి నేను వండిన బిర్యానీ అంటే.
నేను కర్రీకి కట్ చేసేస్తున్నానండి ఉల్లిపాయలు, బిర్యానీలోకి కూడా. బిర్యానీకి పెద్ద ఉల్లిపాయ ఒకటి సరిపోద్దండి. నాకు కత్తిపేట అలవాటండి, చాకు చాకుతో కట్ చేయలేను. ఉల్లిపాయలు అయితే చాలా పవర్ ఉన్నాయండి. ఇలా చీలుగులో చీలుకోవాలండి బిర్యానీలోకి. ఇప్పుడు కర్రీకి కట్ చేస్తున్నానండి. ఉల్లిపాయలు అయితే చాలా పవర్ ఉన్నాయండి, కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలండి కర్రీకి ఉల్లిపాయ ముక్కలు. ఇలా ఆనియన్స్ కొన్ని ఎక్కువగానే వేస్తారండి, ఎందుకంటే నలుగురు తినాలి, గ్రేవీ కూడా అవ్వాలన్నా కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే గ్రేవీ ఎక్కువ అవుతుందండి.
బాగా ఎక్కువ కూడా వేసుకోకూడదండి, చికెన్కి తగ్గట్టు వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ఫ్రై చేస్తున్నాను.
చికెన్ అయితే శుభ్రంగా కడిగేసానండి టూ టైమ్స్. ఇందులో కొంచెం పసుపు, కారం వన్ స్పూన్, సాల్ట్ తగినంత, ధనియాలు జీలకర్ర పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలండి. జాయింట్కి ఇలా మసాలా పట్టించాలండి. చూసారా ఎలా పట్టిందో? ఇలా కలిపి పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు బిర్యానీ తయారు చేసుకుందామండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి.
ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలండి, టేస్ట్గా ఉంటుంది. ఆల్రెడీ నెయ్యితో బియ్యం నానబెట్టాను కదండి, ఇందులో కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఆయిల్ మరిగింది కదండి, ఇప్పుడు పలావ్ సామాన్ వేసుకోవాలి. ఇవి కొంచెం వేగింది కదండి, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగినాయి కదండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ వేగింది కదండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా వేగనివ్వాలండి. బాగా వేగింది కదండి, ఇప్పుడు కొలతల ప్రకారంగా వాటర్ వేసుకోవాలి. నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి నాలుగున్నర గ్లాసు వాటర్ వేస్తానండి. అండి,
నేను రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులున్నర వాటర్ వేస్తానండి. ఎందుకంటే బిర్యానీ రైస్ త్వరగా ఉడకదండి. లో ఫ్లేమ్లో అలా ఉడకాలి కాబట్టి పలుకన్నది లేకుండా మెత్తగా ఉడుకుతుందండి.
ఇందులోనే ఉప్పు తగినంత వేసుకోవాలండి. పుదీనా. ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాలు మీడియంలో మరగనివ్వాలండి. ఎసరు మరిగింది కదండి, ఇప్పుడు నానబెట్టిన రైస్ వేసుకోవాలి. మూత పెట్టుకుని పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి, ఉడికిపోయిందండి రైస్, బిర్యానీ రైస్. ఇంకా నెయ్యి వేసాను కాబట్టి ఇలా ఉందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. బిర్యానీ రెడీ అండి.
ఇప్పుడు చికెన్ ఫ్రై చేస్తున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్ బాగా మరిగింది కదండి, ఇప్పుడు చికెన్ వేసుకోవాలి.
ఆయిల్లో బాగా వేగనివ్వాలండి.
లో ఫ్లేమ్లో అలా ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలండి మూత పెట్టుకుని. చాలా బాగుంటుందండి ఈ గ్రేవీ. వైట్ రైస్లో కలుపుకుని తింటే ఈ గ్రేవీ చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
చికెన్ ఫ్రై రెడీ అండి. చికెన్ శుభ్రంగా టూ టైమ్స్ కడిగేసానండి. ఇప్పుడు చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను.
కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, ధనియాల పొడి కొంచెం, ఉప్పు కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కర్రీలో వేసుకోవాలి. ఇలా పది నిమిషాలు ఉంచాలండి. ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కింది కదండి, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగింది కదండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలండి, బాగా ఎర్రగా వేగితే.
మూత పెట్టుకుని ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో వేగనివ్వాలండి.
అండి ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగనివ్వాలండి. ఉల్లిపాయలు బాగా వేగినాయి కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మసాలాతో కలుపుకున్న చికెన్ వేసుకోవాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. చికెన్ మగ్గిందేమో చూద్దామండి. ఇందులో స్పూన్ కారం వేస్తున్నానండి, ఉప్పు తగినంత, ధనియాల పొడి, జీలకర్ర పొడి కొంచెం. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. కొన్ని వాటర్ వేసి ఉడకనివ్వాలండి. మూత పెట్టుకుని ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. దగ్గర పడిపోయింది. ఇందులో కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా కలపాలండి. రెండు నిమిషాలు అలా ఉడకనివ్వాలి.
చికెన్ కర్రీ రెడీ అండి. Biryani, chicken curry, chicken fry. Biryani, chicken fry, chicken curry, onion, lemon. చాలా బాగుందండి బిర్యానీ. చికెన్ కర్రీ కూడా చాలా బాగుంది. చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ చాలా బాగుందండి. జాయింట్ చాలా బాగుందండి. రెస్టారెంట్ స్టైల్లో ఉందండి ఫ్రై.